నమస్కారం యాభైవ డివిజన్ జ్యోతి నగర్ చైతన్యపురి కాలనీ యాభై డిజన్ గౌరవ పెద్దలందరికీ నమస్కారం నేను మీ రాచకొండ చక్రాధారావు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన నేను రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్నాము అధికారంలో ఉన్నాము అభివృద్ధి పనులు చేయడానికి అవకాశం ఉన్నది ఇది ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కాదు మున్సిపల్ ఎలక్షన్లు ఎలక్షన్లలో మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని గెలిపించగలరు జ్యోతి నగర్ అంటే ఒకప్పుడు బంజారా హిల్స్ లెక్క ఉపయో మేము ఊహించుకునే ఈ జ్యోతి నగర్ను ఎలాంటి గత పదిహేను సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేక రోడ్లు డ్రైనేజీ మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కూడా చెడిపోయి ఎటువంటి అభివృద్ధి కూడా లేదు పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క మొత్తం జ్యోతి నగర్ను ఒక మాస్ ఖాళీలాగా తయారు చేసినారు గత పాలకులందరూ ఇప్పుడు వాటిని గమనించగలరు మార్పు కోసం ఈసారి తప్పకుండా నాకు అవకాశం ఇవ్వగలరు మీకు అందుబాటులో ఉంటాను మన యొక్క జ్యోతి నగర్ లో నే యొక్క ప్రజా కార్పొరేటర్ ఆఫీస్ ఓపెన్ చేసి ఆఫీస్ ఇన్ఛార్జ్ని మీకు అందుబాటులో వస్తాను మీకు ఏ రెవెన్యూ సర్టిఫికేట్ కులం సర్టిఫికేట్ అవసరం ఉన్నా కూడా మీరు మీ సేవలకు పోకుండా మా ఆఫీస్కి వచ్చినట్టయితే మేమే అప్లికేషన్ ఫిల్అప్ చేసి మా మా యొక్క ఆఫీస్ ఇన్ఛార్జి ఆ యొక్క ఆఫీసులలో ఆ కులం సర్టిఫికెట్ కూడా తీసుకుని వచ్చి మీ ఇళ్లలో ఇవ్వగలడు ఈ యొక్క ఐదు సంవత్సరాలలో ఈ జ్యోతి నాగారు గౌరవాన్ని మళ్ళా పూర్వ వైభవాన్ని మేము తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తా నేను ఇప్పటి వరకు ఎస్ఆర్ఆర్ వాకర్స్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను అక్కడ దాదాపుగా నాకు రూపాయి వచ్చేది లేకున్నా కూడా ఆ యొక్క ఎస్ఆర్ఆర్ వాకర్స్ గ్రౌండ్ను నా సొంత పైసలతో ఏడు లక్షలతో చాలా అభివృద్ధి చేశాను పక్కకు ఉన్న గ్రౌండ్ను ఈ యొక్క దివసన కూడా నేను చాలా పూజలు దైవానికి అంకితమైన వ్యక్తిని భగద్ నగర్లో ఉన్న అయ్యప్ప దేవాలయాన్ని కూడా నా సొంత ఖర్చులతో నిర్మాణం చేయడం జరిగింది అదే విధంగా కూడా ఆ పార్క్లో ఉన్న శివాలయాన్ని కూడా నిర్మాణం చేస్తా అని కూడా నేను ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాను మీకు అందుబాటులో ఉండి నేను నా ఫోను ఫోన్ ఎత్తకపోవడం కానీ గత వాళ్ళని చూశారు ఇప్పుడు మన ఒక అవకాశం ఇవ్వని వస్తున్నారు ఇప్పటికే మీరు మూడు అవకాశాలు వాళ్ళకి ఇచ్చారు మీరు ఎవరి మాటలు నమ్మకుండా మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని చూడగలరు నా ఫోను నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా ఏ చిన్న చిటుకు అన్నా కూడా మీ ముందు వాలి మీకు మీ బిడ్డలేగా నాకు ఎటువంటి కుటుంబం లేని నేను మీ బిడ్డలాగా మీ కుటుంబ సభ్యునిగా మీ తమ్మునిగా మీ అన్నగా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా దయచేసి పదకొండవ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లలో சீட்டு குத்து பண்ண ஓட்டு வேசி நன் ஆசீர்வாதி அத்தியத மெஜாரி தான் கெலிச்சகை